ఇక లోక్సభ ఎన్నికల పండుగ స్టార్ట్ అయింది. ఏ నియోజకవర్గంలో ఎవరు పోటీ చేస్తున్నారనే ఆసక్తి సాధారణంగా ఉంటుంది. ఇక ప్రముఖుల విషయంలో ఇది కాస్త ఎక్కువగానే ఉంటుంది. కాంగ్రెస్ కీలక నేత గత ఎన్నికల్లో కేరళలోని వయనాడ్ నుంచి పోటీ చేసి గెలుపొందారు. ఈసారి కూడా రాహుల్ అదే స్థానం నుంచి పోటీ చేయనున్నారు. నిన్న బీజేపీ విడుదల చేసిన జాబితాలో వయనాడ్ స్థానం నుంచి పోటీ చేసే అభ్యర్థి పేరును కూడా ప్రకటించింది. కాంగ్రెస్ కంచుకోట అయిన వయనాడ్లో రాహుల్ను ఢీకొట్టేందుకు సురేంద్రన్ను బరిలోకి దింపింది. ఆయన కేరళ రాష్ట్ర బీజేపీ అధ్యక్షునిగా ఉన్నారు. కేరళలోని కోజికోడ్ జిల్లా ఉల్లియేరిలో జన్మించిన కన్నుమోల్ సురేంద్రన్ కేరళలోని ప్రముఖ రాజకీయ నాయకుల్లో ఒకరు. కోజికోడ్లోని జామరిన్ గురువాయుప్పన్ కాలేజ్లో బీఎస్సీ పూర్తి చేశారు. ఆ తర్వాత ఏబీవీపీ ద్వారా తన రాజకీయ ప్రస్థానం ప్రారంభించారు. ఆయన ఉత్తర మలబార్ జిల్లా కోఆపరేటివ్ మార్కెటింగ్ సొసైటీ డైరెక్టర్గా, దేశ సేవా సాంస్కృతిక కేంద్రం అధ్యక్షునిగా, నేషనల్ యూత్ కోఆపరేటివ్ సొసైటీ వ్యవస్థాపక డైరెక్టర్ బోర్డు సభ్యునిగా పనిచేశారు. 2019 లోక్సభ ఎన్నికల్లో సురేంద్రన్ పతనంతిట్ట ఎంపీగా పోటీ చేసి మూడవ స్థానంలో నిలిచారు. 2016లో అసెంబ్లీ ఎన్నికల్లో మంజేశ్వరం నుంచి కేవలం 89 ఓట్ల తేడాతో ఓడిపోయారు. 2019లో ఉప ఎన్నికలో కూడా పోటీ చేసి ఓటమి చవిచూశారు. కె సురేంద్రన్ 2018లో శబరిమల ఆందోళన సమయంలో నెల రోజుల పాటు జైల్లో గడిపారు. 2021లో కేరళ అసెంబ్లీ ఎన్నికల్లో 2 నియోజకవర్గాల నుంచి పోటీ చేసి ఓడిపోయారు. కె సురేంద్రన్ 2018లో శబరిమల ఆందోళన సమయంలో నెల రోజుల పాటు జైల్లో గడిపారు. 2021లో కేరళ అసెంబ్లీ ఎన్నికల్లో 2 నియోజకవర్గాల నుంచి పోటీ చేసి ఓడిపోయారు. 3 సార్లు లోక్సభ ఎన్నికల్లోనూ 5 సార్లు అసెంబ్లీ ఎన్నికల్లోనూ పోటీ చేసినా ఒక్కసారి కూడా విజయ తీరాలను తాకలేకపోయారు. అయితే ఇప్పుడు ఏకంగా రాహుల్ గాంధీపైనే పోటీలో ఉండడంతో ఈసారైనా సురేంద్రన్కు విజయం వరిస్తుందా లేదా అనేది వేచి చూడాల్సిందే.